అంటే నేను సీనియర్ని కదా, ఒక పదిహేను ఏళ్ళు సీనియర్ని కదా, కాబట్టి నేను గమనించినవన్నీ మీరు ఇంకొక పదిహేను ఏళ్ళు వేస్ట్ చేసుకోకుండా ఉంటారని చెప్తున్నా అంతే. అలాగే మిత్రులారా, మీ గ్రామ వార్డు సచివాలయంలో కూడా ఒక నాలుగు సంఘాలు ఉన్నాయనుకుంటా. నలుగురు పోయి నాలుగు జేఏసీలు చేరారు, నలుగురు నాలుగు జేఏసీలు. నాకు తెలిసి ప్రస్తుతానికి మీకు ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, రంగు రుచి సువాసన కలిగినటువంటి ఈ టీ పొడిని వాడండి అని. అందులో టీ పొడిలో రంగు రుచి సువాసన మంచిదేలే, కానీ ఉద్యోగ సంఘాల్లో రంగు రుచి సువాసన అనేటటువంటి వాటిని మార్చేశారు ఈ మధ్య, మీకు తెలుసో లేదో. ఏ జేఏసీలో చేరితే ఆ జేఏసీ నాయకుడు ఏ రాజకీయ నాయకుడికి అఫిలియేషన్ తోటి ఉంటాడో వాడి దగ్గర తీసుకెళ్తాడు మిమ్మల్ని. చూసావా నా వెనక వీళ్ళంతా ఉన్నారని. అదే సినిమాలో చెప్పినట్టు మేరే పీచే కోనే మాలం తెరేకో అన్నట్లుగా మీ అందరినీ చూపించుకొని అక్కడ వాడు ఎమ్మెల్సీ పదవో లేకుంటే ఇంకో ట్రాన్స్ఫర్స్ లేకుంటే ఇంకో డబ్బులు సంపాదించుకునేటువంటి పనులు చేస్తూ ఉంటారు. నేను కూడా జేఏసీలో ఉన్నా, అయినా కానీ నిజాన్ని మీకు చెప్పాలి, ఎందుకంటే మీరు కొత్తగా వచ్చారు, మీకు తెలియదు. తెలుసుకోండి, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. మీకు డైరెక్ట్గా నేను శత్రువుని అని చెప్పేటటువంటి ప్రభుత్వమే మేలు. మీరు ప్రభుత్వంతో పోట్లాడవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఉద్యోగ సంఘాలు లేకుంటే జేఏసీ నాయకులు నమ్మారంటే నట్టేట మునుగుతారనే విషయం కూడా మీ అందరికీ నేను తెలియజేస్తాను మిత్రులారా. మీరందరూ కూడా ఇండిపెండెంట్గా ఉండడం అనేటటువంటిది మీ బలం. ఇప్పటికీ మీరు ఇంకా పొల్యూట్ కాలా, మీరందరూ పాలలాగా ఉన్నారు. ఏ జేఏసీ నాయకుడినో లేకుంటే ఎవరినో ఒకళ్ళు తీసుకున్నారనుకోండి, అది విషపు చొక్క అయింది, మొత్తం విరగొడతాడు. ఇలాగే ఉండండి, పోరాటం చేయండి. మీ పోరాటం అద్భుతంగా వాస్తవంగా నిజమైనటువంటి పోరాటం అయితే వాడే వస్తాడు ఎవడైనా కానీ. సంఘాల నాయకులు మీ దగ్గరికి వస్తారు, రాజకీయ నాయకులు కూడా మీ దగ్గరికి వస్తారు. ఎవరి కోసం మీరు వెంపర్లాడాల్సిన అవసరం లేదు. పోరాటాన్ని కొనసాగించండి. మనం అడిగే దాంట్లో న్యాయం ధర్మం ఉంటే ఖచ్చితంగా మనం గెలిచి తీరతాము.